ఆ తండ్రి నీకు నా ఆత్మ నేను అప్పగించుకుంటున్నాను, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కానీ క్షమించు, వీరిని క్షమించమని అక్కడ కూడా స్టెఫెన్ ప్రార్థన చేస్తారు. జాన్ పంతొమ్మిది పదిహేడులో, యోహాను పంతొమ్మిది పదిహేడులో ఏం చెప్పబడుతుందంటే, అదేనండి, నీ శత్రువుల్ని నువ్వు ప్రేమించు. ఒకసారి చూడండి, యోహాను పంతొమ్మిది పదిహేడు బాగా అర్థం చేసుకోండి. శత్రువులు సైతం ప్రేమించాలి, ప్రేమించాలి. నువ్వు గద్దిస్తే, ఖండిస్తే ఖండించు, కానీ హృదయంలో ఆ ద్వేషం పెట్టుకోకు. పంతొమ్మిది పదిహేడు, సారీ, ఫస్ట్ కొరింథీ నాలుగు పన్నెండు.